ఈరోజే akshaya tritiya, మహిమాన్వితమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు ఎవరైతే లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టు మహిమను వింటారో వినిపిస్తారో అలాంటి వారికి అనంతమైన బంగారంతో లక్ష్మీదేవిని పూజ చేసిన ఫలితం కలుగుతుంది. అలాంటి వారికి జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇంట్లో బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలన్నీ పోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఈ రోజు తప్పక వినవలసిన వేప చెట్టు యొక్క మహిమను విందాం, సకల శుభాలు పొందుదాం. వేప చెట్టు మహిమ మహత్యం విన్నా చెప్పినా చదివినా మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. భారతదేశం అంతటా పూజలందుకుంటున్న వృక్షాలలో వేప చెట్టు ఒకటి. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప ఒకటి. ఆ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. ఎవరైతే ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తారో వారికి ఎంతో శుభం కలుగుతుంది. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు ఆ చెట్టుపై పడినట్లు పురాణ వివరణ ఉంది. గరుత్మంతుడు తన తల్లి దాస్య విముక్తి కొరకు అమృత భాండం తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందనేది పురాణ గాథ. అదేవిధంగా దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందనేది నమ్మకం. అంతేకాదు, వరుసగా 3 వేప చెట్లు పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందనే ఒక నమ్మకం కూడా ఉంది. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవునికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం. ఓసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడు. దీంతో కోపంతో పార్వతీదేవి, మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే కనుక వాళ్ళంతా వృక్షాలుగా మారిపోవుగాక అని శపించింది. దీంతో దేవతలంతా వివిధ వృక్షాలుగా అవతరించారు. వారిలో శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగా, ఆయన భార్య లక్ష్మీదేవి వేప చెట్టుగా మారారు. ఇది పురాణ గాథ. అందుకే వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపమని చెప్తారు. అందువల్లనే విష్ణు స్వరూపమైన రావి చెట్టును, లక్ష్మీ రూపమైన వేప చెట్టును ఒకే చోట పాతి వాటికి వివాహం చేసే ఆచారం కూడా ఉంది. ఉత్తర భారతదేశంలో వేప చెట్టును నీమారీదేవిగా పిలుస్తారు. అందుకే రావి చెట్టును పురుషుడిగా, వేప చెట్టును స్త్రీగా భావించి హిందువులు ఎక్కువగా పూజిస్తారు, ప్రదక్షిణలు చేస్తారు.
ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషం పోయి దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే వేప చెట్టును ముట్టుకొని నమస్కరిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో వేప వృక్షానికున్న ప్రాధాన్యత అత్యంత విశేషమైనది. ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో అట్టివారు ఆరోగ్యవంతులుగా ఎక్కువ కాలం జీవిస్తారని ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు తెలియజేశాడు. మీరు ఎప్పుడైతే ఈ విధంగా రావి వేప చెట్టు కలిసిన జంట వృక్షాలను చూస్తారు, చూడటం చేతనే ఎన్నో జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయి. అందుకే దేవాలయాల్లో ఈ వృక్షాలు మనకు దర్శనమిస్తాయి. మీకు ఈ జంట వృక్షాలు ఎక్కడ కనిపించినా వెంటనే ఆ జంట వృక్షాలకు మీరు ఒక్క నమస్కారం చేసి మీ మనసులోని కోరిక కోరుకుంటే చాలు, ఆ కోరిక త్వరగా తీరుతుంది. ఇలా జంట వృక్షాలు ఉన్న దగ్గర కాసేపు కూర్చున్నా చాలు, మీ ఒంట్లో సమస్త దోషాలు పోతాయి. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, నరదిష్టి, దిష్టి దోషాలు మొత్తం పోతాయి. అలానే మీ శరీరానికి చక్కని ఆరోగ్యం వస్తుంది. ఇక రావి వేప చెట్టు యొక్క జంట వృక్షాల పురాణ వివరణ తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది, స్వామి, భూలోకంలో తొందరగా దారిద్ర్యం తొలగిపోవటానికి, సంతానం పొందటానికి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటానికి ఏం చెయ్యాలి అని అడుగుతుంది. దానికి ఆ మహాశివుడు ఇలా చెప్తాడు, దేవి, భూలోకంలో అన్ని బాధలు, దారిద్ర్య బాధలు పోయి సంతానం కలగాలంటే, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే రావి చెట్టు వేప చెట్టు కలిసిన వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే చాలు. ఇలా చేయటం వల్ల అన్ని బాధలు పోయి సకల శుభాలు కలుగుతాయని స్వయంగా పరమేశ్వరుడు వామకేశ్వరుడు అనే పేరుతో పార్వతీదేవికి చెప్పాడు. అంతేకాదు, ఎవరైతే రావి చెట్టును వేప చెట్టును ఒకే చోట ఇలా మొక్కలు నాటి పెంచుతారు వారు ఆలయం కట్టించిన మహాపుణ్యాన్ని పొందుతారని వివరిస్తాడు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎన్నో వృక్షాలను దైవ సమానంగా భావిస్తాం. ఆ విధంగా దైవ సమానంగా భావించిన వృక్షాలను పెద్ద ఎత్తున పూజలు చేస్తుంటాం. ఆ విధంగా దేవతా వృక్షాలుగా భావించే వాటిల్లో వేప చెట్టు, రావి చెట్టు ఒకటి. ఈ రెండు చెట్లను పురాతన కాలం నుండి దైవ సమానంగా భావించి పెద్ద ఎత్తున పూజలు చేస్తున్నారు. అయితే ఎక్కడైతే వేప చెట్టు, రావి చెట్టు జంట వృక్షాలుగా కనిపిస్తాయో అక్కడ ప్రతి ఒక్కరూ పూజలు తప్పక చేస్తారు. అందుకు కారణముంది. రావి చెట్టును పురుషుడుగా, వేప చెట్టును స్త్రీగా భావించి పూజిస్తారు.
అంటే రావి చెట్టు విష్ణు స్వరూపం, వేప చెట్టు లక్ష్మీ స్వరూపంగా భావించి పూజలు చేస్తారు. ఈ జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషాలు పరిష్కారమై కాపురం అన్యోన్యంగా సాగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ రెండు జంట వృక్షాలు దైవ సమానమైనవి. కాబట్టి ఈ రెండు వృక్షాలను నూతన దంపతులు మరియు సంతానం లేనివారు పూజించటం వల్ల వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా దంపతుల మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకుండా వారి సంసార జీవితం సుఖంగా ఉంటుంది. అందుకే నూతన దంపతులు ఇలా తప్పక వేప రావి చెట్టు కలయిక కలిగిన జంట వృక్షాల దగ్గర ప్రదక్షిణలు చేస్తారు. ఇంకా ముఖ్యంగా ఇలా ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణలు చేస్తే వారికి ఖచ్చితంగా సంతానం కలిగేలా ఆ లక్ష్మీనారాయణులు దీవిస్తారని పురాణ వచనం. అంతేకాదు, చాలామంది ఈ వృక్షాలకు వివాహం జరిపిస్తారు. ఈ విధంగా ఈ వేప చెట్టుకు రావి చెట్టుకు పెళ్లి జరిపించటం వల్ల సకల సంపదలు కలుగుతాయి, జీవితాంతం సుఖంగా జీవిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఎవరి జాతకంలోనైనా వివాహ దోషం ఉన్నట్లయితే అటువంటి వారు ఈ రావి చెట్టుకు వేప చెట్టుకు వివాహం చేయించటం ద్వారా దోష ప్రభావం తొలగిపోయి తొందరలోనే వారికి వివాహ గడియలు వస్తాయి. వారికి తప్పక వివాహం జరుగుతుంది. అలానే ఇలా దేవాలయాల్లో రావి వేప చెట్టు కలిసి ఉండటం చాలామంది చూసే ఉంటారు. పూర్వపు రోజుల్లో ఒక గ్రామం సుభిక్షంగా పాడి పంటలతో సంపదలతో తులతూగాలంటే ఎటువంటి అంటువ్యాధులు రాకుండా ఉండాలని ఇలా ఈ రావి వేప చెట్టు కలిసి ఉన్న జంట వృక్షాలకు సంవత్సరానికి ఒకసారి వివాహం నిర్వహించేవారు. మేళతాళాలతో గ్రామస్తులు ఇలా ఈ జంట వృక్షాలకు ఎంతో ఘనంగా వివాహం జరిపించేవారు. వారు సాక్షాత్తు లక్ష్మీనారాయణులకు వివాహం చేస్తున్నట్లుగా భావిస్తూ ఆ గ్రామం ఆనందంగా ఆరోగ్యంగా సంపదలతో తులతూగాలని ఇలా వివాహం జరిపించేవారు. ఇది మన పెద్దలకు తెలుస్తుంది. ఏ ఊర్లో అయితే ఇలా జంట వృక్షాలకు వివాహం జరిపిస్తారు ఆ గ్రామంలో ఎటువంటి అంటురోగాలు రాకుండా సుభిక్షంగా ఉంటుందని మన పెద్దలు చెప్తారు. ఇక ఎవరైతే శనిగ్రహ దోషంతో పీడింపబడుతున్నారో అలాంటి వారు ఇలా రావి వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర ప్రదక్షిణలు చేస్తే శనిగ్రహ దోషాలు పోతాయి. ఇక ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణలు చేస్తే పిల్లలు పుడతారు అనటానికి ఆధునిక వైజ్ఞానికులు కూడా దీన్ని సమర్థిస్తున్నారు. ఎక్కడైతే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటాయో వాటిల్లోని ఔషధ గుణాలు వీటి గాలి ఉన్న చోట ప్రదక్షిణలు చేయటం వల్ల శరీరం వాటి నుండి ఆమ్లజనితము ఇట్టే గ్రహిస్తుంది. గర్భదోషాలను అరికడుతుంది. ఎక్కువ రోజులు ప్రదక్షిణలు చేయటం ద్వారా వాటిపై నుండి పడిన సూర్యకిరణాల వల్ల గర్భకోశ శక్తి పెరిగి సంతానవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ప్రదక్షిణలు చేయటం వల్ల రక్తపోటు సంబంధిత వ్యాధులు రాకుండా నియంత్రిస్తుంది. ఇక మన పెద్దలు ఏం చెప్పినా అందులో సైన్స్ దాగుంటుందన్న విషయం ఆధునికులకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఎప్పుడైతే వేప చెట్టు రావి చెట్టుకు వివాహం చేయటం వల్ల ప్రజలందరూ ఈ చెట్టు దగ్గర చాలాసేపు గడుపుతారు. ఇలా గడపటం వల్ల ఆ చెట్టు నుండి వీచే గాలి మన ఒంటికి తగలటం వల్ల అనేక వందల రకాల వ్యాధులను రాకుండా అడ్డుకుంటాయి. శ్వాస సంబంధిత రోగాలు పోతాయి. ఎప్పుడైతే ఈ జంట వృక్షాలు ఊరి మధ్యలో దేవాలయంలో పెంచటం వల్ల ఆ ఊరంతా స్వచ్ఛమైన గాలిని ప్రసాదిస్తాయి, గాలిని శుద్ధి చేస్తాయి. ఇక వేప ఆకులను నీటిలో వేసుకొని కాచుకొని ఆ నీటితో స్నానం చేస్తే చర్మ సంబంధమైన వ్యాధులు నశిస్తాయి. అందుకే మన పూర్వీకులు వారానికి ఒకసారి వేప ఆకులను నీటిలో వేసుకొని కాచుకొని ఆ నీటితో స్నానం చేసేవారు. ఇలా చేయటం ఎంతో మంచిదని ఆయుర్వేదం చెప్తోంది. ఇక ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అగ్నిహోత్రం నిర్వహించటం కన్నా, సంతానానికి జన్మనివ్వటం కంటే ఈ జంట వృక్షాలను పెంచటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక రావి చెట్టు ప్రకృతిలోని పావన వృక్షాలలో ఒకటి. రావి చెట్టును విష్ణు స్వరూపంగా పూజిస్తారు. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షమని అంటారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధలో కేశవుడు, శాఖలలో నారాయణుడు, పత్రాలలో హరి, ఫలాల్లో సర్వదేవతా సహితుడైన అచ్యుతుడు నివసిస్తారు. రావి చెట్టు రూపం దాల్చిన విష్ణు స్వరూపం. రావి చెట్టును పూజిస్తే సర్వ పాపాలు పటాపంచలవుతాయి. పూర్వం విష్ణుమూర్తిని పూజించటానికి దేవాలయాలు అందుబాటులో లేకుంటే ఈ రావి చెట్టును పూజించేవారట. అంతటి గొప్ప వృక్షం ఈ రావి చెట్టు. ఇక వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. వేప చెట్టు గాలికి రోగకారక క్రిములు చనిపోతాయి. అందుకే చర్మ వ్యాధులు, తట్టు అమ్మవారు సోకినప్పుడు వేపాకులపై పనుకోబెడతారు. వారానికొకసారి మీ ఇంట్లో చిన్న గిన్నెలో నీరు తీసుకొని అందులో కొద్దిగా పసుపు వేసి నీటిని కలిపి వేపాకుల మండ తీసుకొని అందులో ముంచి ఇల్లంతా చల్లాలి. ఇలా చల్లితే ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులన్నీ పారిపోతాయి, వ్యాధికారక క్రిములు చనిపోతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ ఇంటికి దిష్టి దోషం ఉంటే పోతుంది. ఆ ఇంట్లో వారు ఆనందంగా ఉంటారు, ఐకమత్యంగా జీవిస్తారు. ఇది మన పెద్దలు చెప్పిన రహస్యం.
కాబట్టి రావి వేప చెట్టు కలిసిన దగ్గర పూజ చేయటం వల్ల, ఈ జంట వృక్షాలు కనిపించిన దగ్గర నమస్కరించటం వల్ల, ఈ జంట వృక్షాల నీడన కాసేపు కూర్చోవటం వల్ల ఎన్నో శుభాలు మీకు కలుగుతాయి. అందుకే వేప చెట్టును హెర్బల్ డాక్టర్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకంటే వేప చెట్టు ఆకుల నుండి పూత వరకు అన్ని భాగాల్ని ఔషధాల్లో ఉపయోగిస్తున్నారు. దాదాపు 400 సంవత్సరాల క్రితం నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. వేప చెట్టును సర్వరోగ నివారణగా పిలుస్తారు. వేప చెట్టు గాలిలోని వైరల్ బ్యాక్టీరియాను నశింపచేసి మనకు ఆరోగ్యాన్ని పంచుతుంది. మన telugu సంవత్సరాది ఉగాది రోజు వేపపూత బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి తినాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే వేపపూత బెల్లం కలిపి తినటం వల్ల మనిషి శరీరం వజ్రంలా మారుతుంది. అంత ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. వేప పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు పోతాయి. చిగుళ్ళ వాపు, దంతాల పుచ్చు, నోటి దుర్వాసన, చిగుళ్ళ నుండి రక్తం పడటం, ఇలా అన్ని రకాల దంత సమస్యలు పోతాయి. ఇలా దంతాలు తోమే సమయంలో చేదురసం పొట్టలోకి వెళ్ళటం వల్ల లోపల ఉన్న తెమడ మొత్తం బయటకు పోతుంది. అంతర్గత అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. అంతేకాదు, దంతాలు తెల్లగా దృఢంగా మారతాయి. మీకు 100 సంవత్సరాలు వచ్చినా దంతాలు దృఢంగానే ఉంటాయి. అమ్మవారు వంటి అంటువ్యాధులు సోకిన వారిని వేపాకుల మీద పనుకోబెడితే నయం అవుతుంది. వేప చెట్టు గాలిలోని కాలుష్యాన్ని నివారించి మనకు చక్కని గాలిని ప్రసాదిస్తుంది. వేప చెట్టు సమీపంలో ఎవరైతే నివసిస్తారో అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. వారానికి ఒకసారి పరగడుపున 7 వేప చిగుళ్ళు నూరి ఉండచేసి మింగి పావు కప్పు పెరుగు సేవిస్తే కడుపులో మరియు పేగుల్లోని వివిధ రకాల క్రిములు చనిపోతాయి. వేప చిగుళ్ళు పసుపు సమంగా కలిపి మెత్తగా నూరి లేపనం చేస్తే దురదలు దద్దుర్లు తగ్గుతాయి. కాబట్టి వేప చెట్టు అంత గొప్పది. ఆధునిక పరిశోధనలు కూడా వేప చెట్టు గురించి గొప్పగా చెప్పాయి. ప్రపంచ శాస్త్రవేత్తలంతా వేప చెట్టుపై అనేక పరిశోధనలు చేసి ఇంతకు మించిన చెట్టు ఈ భూమండలంలోనే లేదని ఎంతో గొప్పగా చెప్పారు. కాబట్టి వేప చెట్టు మహిమ విన్నా చెప్పినా చదివినా సకల శుభాలు కలుగుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు బంగారంతో లక్ష్మీదేవిని ఆరాధించాలని చెప్తుంటారు. మరి akshaya tritiya రోజు బంగారం కొనటం కాదు. ఈరోజు మీకు లక్ష్మీదేవిని ఆరాధించినంత పుణ్యంతో పాటు బంగారం కొన్న పుణ్యం రావాలంటే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. akshaya tritiya రోజు సాధారణంగా ఎటువంటి పూజలు చేయాలి, అలానే పురాణాల ప్రకారం akshaya tritiya గురించి ఏం చెప్తున్నారు, అలానే మనమందరం akshaya tritiya రోజు పాటించాల్సిన పూజా విధానం గురించి, చెయ్యాల్సిన పనుల గురించి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే akshaya tritiya రోజు ఏం చెయ్యాలి అనే అంశం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు. akshaya tritiya ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వాస్తవానికి akshaya tritiya ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. అందుకే ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా akshaya tritiya రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈ రోజు చేసే దానాలు, జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయనని చెప్తారు. ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ రోజున రాహుకాలాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు, యమగండాలు వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు akshaya tritiya రోజే పెట్టుకుంటారు. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా ఫలం అక్షయమవుతుంది. పరశురాముడు జన్మించింది akshaya tritiya రోజే. అలానే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. అంతేకాదు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు akshaya tritiya. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలుపెట్టింది akshaya tritiya రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయపాత్ర ఇచ్చింది akshaya tritiya రోజే. అలానే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది ఈ రోజే. అంతేకాదు, కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఎంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రం చెప్పిన దినం ఇదే. అంతేకాదు, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు akshaya tritiya. అలానే ఒడిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు akshaya tritiya. అంతేకాదు, బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క akshaya tritiya రోజునే దక్కుతుంది. అలానే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు akshaya tritiya.
akshaya tritiya రోజు బంగారం కొనాలి అని ఏ శాస్త్రాలలో చెప్పలేదు. ఈరోజు బంగారంతో పూజ చేసిన ఫలితం పొందాలంటే మీరు లక్ష్మీ కుబేర వ్రతం చేస్తే పొందుతారు. లక్ష్మీ కుబేర వ్రతం ఎంతో విశిష్టత కలిగిన వ్రతం. కుబేరుణ్ణి లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు సకల సంపదలు కలుగుతాయి. మరి లక్ష్మీ కుబేర వ్రతం ఏ విధంగా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి అనేది తెలుసుకుందాం. లక్ష్మీ కుబేర వ్రతాన్ని akshaya tritiya రోజు ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుండి బయటపడాలి అనుకుంటున్నారో వారు చేయవచ్చు. ఈ రోజు ఏ సమయంలోనైనా మీరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. akshaya tritiya రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే మీకు పూర్తి స్థాయి లక్ష్మీ కటాక్షం కలగటానికి లక్ష్మీ కుబేర వ్రతాన్ని 9 సార్లు ఆచరించాల్సి ఉంటుంది. మొదటిసారిగా ఈ akshaya tritiya రోజు ప్రారంభించి ప్రతి నెల తృతీయ వచ్చిన రోజున కానీ, గురువారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ పాటిస్తూ మళ్ళీ akshaya tritiya రోజు వచ్చే నాటికి ఎలాగైనా సరే 9 సార్లు ఈ వ్రతాన్ని పూర్తి చేస్తే తప్పక మీకు సిరి సంపదలకు కొదవ ఉండని విధంగా మీ జీవితం ఆనందమయమవుతుంది. ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించటానికి మీకు లక్ష్మీదేవి కుబేరుడు, కుబేరుడు సతీమణి చిత్రరేఖ ఉన్నటువంటి ఒక చిత్రపటం కావాలి. మీకు అందుబాటులో ఉంటే ఆ చిత్రపటాన్ని ఉపయోగించవచ్చు. లేదంటే ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పూజా విధానంలో ఉపయోగించుకోవచ్చు. ఇది కూడా వీలుపడని వారు లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఒక నాణ్యాన్ని పెట్టి, కుబేరుడికి ప్రతిరూపంగా మరొక నాణ్యాన్ని, అలానే కుబేరుడి సతీమణికి ప్రతిరూపంగా మరొక నాణ్యాన్ని పెట్టి ఈ నాణ్యాలనే దేవతామూర్తులుగా భావించి ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లక్ష్మీ కుబేర మంత్రం ఉంటుంది. దీన్ని 11 సార్లు పఠించి ఈ పూజలో పాల్గొనాలి. ఈ పూజకు మీరు తప్పక ఎరుపు రంగులో ఉన్న పువ్వులను ఉపయోగించాలి. అలానే మట్టి దీపం లేదా వెండి దీపం మీరు ఉపయోగించి మీరు పూజ చేయాల్సి ఉంటుంది. పరమాన్నం లేదా దద్దోజనం నైవేద్యంగా సమర్పించి పూజ అయిన తరువాత ఎవరికైనా సరే మీకు తోచినటువంటి వస్తువు కానీ, వస్త్రాన్ని కానీ, డబ్బును కానీ దానం చేయండి. మీ స్తోమతను బట్టి చేయండి. akshaya tritiya రోజు చేసే దానం దాని యొక్క ఫలితం మీకు 100 రెట్లై తిరిగి పొందుతారని మన పురాణాల్లో చెప్పటం జరుగుతుంది. సాధారణంగా చేస్తున్న దాన ధర్మాలకు ఎంతైతే ఫలితం వస్తుందో అంతకు 100 రెట్ల ఫలితం మీకు ఈ akshaya tritiya రోజు చేసే దానం వల్ల కలుగుతుంది.
తప్పక లక్ష్మీ కుబేర వ్రతం ఆచరించిన తరువాత దాన ధర్మాలు చేయండి. ఇక akshaya tritiya రోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈ akshaya tritiya రోజు మీరు ఇంటికి కొన్ని వస్తువులను కొని తెచ్చుకున్నా కూడా బంగారం కొని తెచ్చుకున్న ఫలితం కలుగుతుంది. ఆ వస్తువులు ఏంటంటే పసుపు కుంకుమలను akshaya tritiya రోజు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. దాంతోపాటు బెల్లం లేదా కల్లుప్పు, నెయ్యి, పసుపు కొమ్ములు లేదా పాలు లేదా ధాన్యాలు, అంటే బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఏవైనా సరే ఈ akshaya tritiya రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలానే శంఖాన్ని, కామదేవుని చిత్రపటాన్ని కొనుగోలు చేసి మీ ఇంట్లో ఉంచుకోవటం, అలానే లక్ష్మీ గవ్వలు కొని తెచ్చుకోవటం, గోమతి చక్రాలు, అలానే చిట్టి గాజులు అని అమ్ముతారు. ఇటువంటి వాటిల్లో ఏదో ఒకటి ఈ akshaya tritiya రోజు కొని ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో పూజా విధానంలో ఉపయోగించుకుంటే akshaya tritiya రోజు బంగారంతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి బంగారం కొనటం కాదు, ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి.